Kanchi Kamakshi అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యాలయం. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదృష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, వశీకరణ specialist Ramaraju. Contact nine three nine zero three zero four six nine two.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. కుంభరాశి వారు కోటీశ్వరులు కాబోయే సమయం రానే వచ్చింది. వెంటనే ఈ చిన్న పని చేసి మీ కష్టాలు అన్ని తొలగించుకోండి. కుంభరాశి వారు కోటీశ్వరులు కాబోయే ముందు వచ్చే కొన్ని సంకేతాలు ఇవే. మరి ఆ కుంభరాశి జాతకులకు కోటీశ్వరులు కాబోయే ముందు ఎలాంటి సంకేతాలు అనేవి వస్తాయి? ఆ సంకేతాలు కనిపించినప్పుడు ఇక కుంభరాశి వారు ఏం చేయాలి? వారి యొక్క జీవితంలో మార్పులను చూడాలి, అలాగే వాటిని ఎలా గుర్తించాలి? ఇవన్నీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక అంతేకాకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ఇక క్లిక్ చేసి ఇక షేర్ చేసి ఇక మాకు సపోర్టివ్గా మరియు ఎంకరేజింగ్గా ఉంటుందనేది మాత్రం మర్చిపోవద్దు. కుంభరాశి వారికి శని యొక్క అనుగ్రహం వల్ల చాలా ఎక్కువగానే ఇక వీరికి అదృష్ట ఫలితాలు అనేవి చెప్పుకోవాలి. ఎందుకంటే కుంభరాశి జాతకులు వారి యొక్క జీవితంలోకి అదృష్టం అనేది రాబోతుందని, అంటే కోటీశ్వరులు కాబోతున్నారు అనేటువంటి విషయానికి వారు తెలుసుకున్నారు. అంటే ఖచ్చితంగా వారి యొక్క జీవితం చాలా బాగుంటుంది. శని యొక్క అనుగ్రహంతో కుంభరాశి వారు ఎప్పుడూ కూడా వారి యొక్క జీవితంలో మంచి విజయాలను పొందుతారు. అదే శని గనుక వీరిపైన కోపగించాడు అంటే ఖచ్చితంగా వీళ్ళు పడేటువంటి కష్టాలు ఎవ్వరూ పడాలని ఇక చెప్పుకోవచ్చు. మరి అలాంటి యొక్క కుంభరాశి వారికి ఇక వారి యొక్క జీవితంలోకి అదృష్టం అనేది వచ్చి మీరు కోటీశ్వరులు అవ్వబోతున్నారు అనడానికి ముందు ఖచ్చితంగా కొన్ని సంకేతాలను అనేవి వస్తాయి. మరి ఆ సంకేతాలను ఎలా గుర్తుపట్టాలి? ప్రతి ఒక్కరి జీవితంలో ఎదుగుదల అనేది ఖచ్చితంగా కావాలి. అలాంటి ఎదుగుదల కోసం ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తూనే ఉంటారు. అలాంటి ఎదుగుదల కోసం ఇక ఎదురు చూసేటువంటి ఈ కుంభరాశి జాతకుల జీవితంలో వారి ఎదుగుదలకు సంబంధించినటువంటి లేదా వారి యొక్క అభ్యున్నతికి ఇక ఇంకా ఆర్థిక పరమైనటువంటి స్థిరత్వము మరియు అభివృద్ధికి సంబంధించినటువంటి సంకేతాలు ఏ విధంగా వస్తాయి, అవి వచ్చినప్పుడు ఏ విధంగా మనం గుర్తించాలి, అలాగే వాటిని గుర్తించడం ద్వారా మనం ఇంకా చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి, అలా చేయడం ద్వారా మనం ఏ విధంగా కోటీశ్వరులవుతాం, ఇదంతా కూడా ఇప్పుడు చూసేద్దాం. మన జీవితంలో ఎదగడానికి మనం పడేటువంటి కష్టం మనకి ప్రతిఫలంగా డబ్బు రూపంలో వస్తూ ఉంటుంది. ఎందుకంటే మనిషి జీవితంలో ఎదగడానికి కావాల్సింది ముఖ్యంగా డెబ్బై శాతం. అంతేకాదు జీవితంలో సెటిల్ అయిపోతూ ఇక డబ్బు కోసమే చాలా మంది సంపాదించే క్రమంలో వారి ఏజ్ను కూడా మర్చిపోతూ ఉంటారు. అయితే మనం సెట్ అవ్వడం అంటే మనకు డబ్బు సంపాదించడమే. అందుకోసం ఎన్నో కష్టాలు పడతాడు ఇక మానవుడు. మంచి ఉద్యోగం, వ్యాపారం, మంచి ఉండడానికి ఇల్లు, అలాగే వీరు ఇక కట్టుకోవడానికి బట్ట, ఇలా చాలా మంది ఇక ఆలోచిస్తూనే ఉన్నారు. అలాగే ఉద్యోగం కోసం, అలాగే వ్యాపారం చేస్తూ ఉన్నట్లయితే వ్యాపార అభివృద్ధి కోసం ఇలా అనేక రకాలుగా కష్టపడుతూ ఉంటారు. ఆ పడ్డటువంటి కష్టానికి ప్రతిఫలంగా ఇక త్వరలోనే మీకు అదృష్ట ఫలితం అనేది దక్కబోతుంది. నిజంగా కుంభరాశి వారు ఏ జీవితంలో ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో తెలియదు కానీ ఇక మరో నలభై ఎనిమిది గంటల తర్వాత నుంచి ఇక వీరి యొక్క జీవితం పూర్తిగా మారబోతుంది. ఇక వీరి జీవితం సెటిల్ అయ్యే అవకాశం కూడా ఖచ్చితంగా ఉందని చెప్పవచ్చు. కుంభరాశి వారు ఇక నక్క తొక్కి తొక్కినట్టే అని చెప్తారు కదా, ఇక దానికి ఉదాహరణ ఏది అంటే కేవలం కుంభరాశి వారు అనే చెప్పవచ్చు. ఇక వీరు చేసే ప్రతి పనుల్లో ఆటంకాలు అన్ని తొలగిపోయి ఇక సాఫీగా సాగుతుంది. అంతేకాదు డబ్బు సంపాదించడానికి ఉన్న ప్రతి మార్గంలో వీళ్ళకి అవలంబించడానికి ఇక అద్భుతమైన ఫలితం, అద్భుతమైన ఇక సమయం అనే చెప్పవచ్చు. ఎప్పుడైతే మీరు చేస్తున్నటువంటి పనుల్లో ఎన్నో అడ్డంకులని ఎదుర్కోవాల్సి ఉండి కూడా మీ పనులు సాఫీగా సాగుతున్నాయో అప్పుడు మీరు కోటీశ్వరులు, లక్షాధికారులు అయిపోతున్నట్టే అని మాత్రం మర్చిపోవద్దు. అలాగని ఇక కొన్నిసార్లు డబ్బు కొంత చూడగానే అహం అనే ఒక భావం మనలో వచ్చిందంటే మళ్ళీ మీరు ఇక అదే స్థాయికి వెళ్ళిపోతారు అనేది మాత్రం మర్చిపోవద్దు. ఎంత సంపాదించినా ఎంత ఎదిగినా సరే ఒదిగిన క్రమంగా కుంభరాశి వారు ఉంటే అధిక డబ్బును సంపాదించడమే కాదు, నలుగురిలో పేరు ప్రతిష్టలు కూడా బాగా సంపాదిస్తారు. అందువల్లే మీకు మార్గం శుభమవుతుంది అనేది మాత్రం మర్చిపోవద్దు, అర్థం చేసుకోవాలి. కోటీశ్వరులు కావడానికి ముందు ఇక ఆర్థిక ఇక వనరులు పెరుగుతాయి, అలాగే ఆదాయం కూడా పెరుగుతుంది. అంటే మీరు ఇప్పటి వరకు ఉద్యోగం చేస్తూ ఉన్నా అయితే ఈ ఉద్యోగం ద్వారా వచ్చేటువంటి ఇక వీళ్ళకి ఇన్కమ్, కానీ ఇప్పుడు సడన్ గా ఏం జరుగుతుందంటే మీరు కోటీశ్వరులు కావడానికి ముందు మీకేం జరుగుతుంది అంటే మీకు ఓన్లీ జాబ్ కాకుండా లేదా ఇక జాబ్తో పాటుగా ఏదైనా వేరే వ్యాపారం దిశగా అడుగులు వేయటం కానీ, లేదంటే కనుక మీ ఇంట్లో వాళ్ళు కానీ మీ బంధువర్గంలో వాళ్ళు కానీ తో పాటు కలిసి ఇక వ్యాపారం చేద్దామని చెప్పి ప్రజలు ప్రపోజల్ తీసుకురావడం కానీ, ఇలా ఆదాయ వనరులు అనేవి ఇక భారీగా పెరగబోతున్నాయి. మీకు దారులు మీరు వద్దు అనుకున్నా సరే డబ్బు మీ ఇంట్లోకి వచ్చి పడే అవకాశాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. ఎప్పటి నుంచో ఇక కోర్టులో ఉన్నటువంటి ఆస్తి తగాదాలు లేదా ఆస్తి గొడవలు అనువంటివి ఇక అన్ని కూడా ఒక్కసారిగా తీరిపోబోతున్నాయి. కుంభరాశి వారికి ఇక కొన్ని సంకేతాలతో ఇక మీకు డబ్బు సంపాదించే అవకాశాలు వస్తున్నాయని మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా మీరు చేసేటువంటి ప్రతి పని కూడా సాఫీగా సాగిపోవడం, అలాగే ఇక మీకు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ముందుకు వెళ్ళడం, ఇక ముందుగా చెప్పాలి అనుకుంటే మీరు చేసే ప్రతి పనిలోనూ విజయం సాధించడం అనేవి ఇక ముఖ్యంగా మీ యొక్క సంకేతాలు అని చెప్పవచ్చు. అంతేకాదు ఇక మీ ఇంట్లో పొద్దున గాని సాయంత్రం వైపు గాని మీకు బల్లి చాలాసార్లు పదే పదే కనిపిస్తున్నట్లయితే మీకు అద్భుతమైన ఫలితాలు అనేవి దక్కుతాయనేది మాత్రం మర్చిపోవద్దు. అంతేకాదు మీరు ఇక ప్రతి శుక్రవారం పూట మీకు దగ్గరలోని దేవతారాధన ఇక లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ఇక దేవ దీపారాధన చేసినట్లయితే మీకు అద్భుతమైన ఫలితాలు అనేవి దక్కుతాయనేది మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా కుంభరాశి వారు ఎక్కడ ఉన్నా సరే ఈ యొక్క గాయత్రి మంత్రాన్ని పఠించినట్లయితే అద్భుతమైన ఫలితాలు అనేవి ఇక చూస్తారు. అంతేకాదు ఇక అలాంటి మార్పులను మనం గమనించు ఉండవచ్చు. ఎందుకంటే చిన్నపిల్లలు అంటే మనం చిన్నపిల్లలు ఉంటారు కదా, చిన్నపిల్లల్ని దేవుళ్ళతో సమానం అంటూ ఉంటాం. ముఖ్యంగా ఆడపిల్లలైతే కనుక శ్రీ మహాలక్ష్మి అంటూ ఉంటాం. మన ఇంట్లో మనం పని చేసుకుంటూ ఉంటాం, కానీ సడన్ గా ఒక ఆడపిల్ల పరుగులు పెట్టుకుంటూ మన ఇంట్లోకి వచ్చేస్తుంది. గల్లు గల్లుమంటూ గజ్జల చేత నిండా ఇక చేతుల నిండా గాజులతో పరిగెత్తుకుంటూ వచ్చి ఆంటీ అంకుల్ అంటూ మాట్లాడుతూ ఉంటారు. చిన్నపిల్లలు మీరు ఎప్పుడైతే గమనిస్తే ఇదంతా ఎక్కువ శాతం గ్రౌండ్ ఫ్లోర్లలో ఉండే వాళ్ళలో జరుగుతూ ఉంటాయి. అలా వాళ్ళ ఇంట్లోకి ఎవరైనా ఆడపిల్ల పరుగు పరుగున అది అది కూడా సంధ్యా సమయంలో అంటే సాయంత్రం పూట కనుక వచ్చినట్లయితే మీకు లక్ష్మీదేవి త్వరలోనే ఇక మీ ఇంట్లో అడుగు పెట్టబోతుంది అనేది మాత్రం మర్చిపోవద్దు. ఎన్ని అడ్డంకులు ఉన్నా సరే త్వరలోనే ఇంకా అవన్నీ తొలగిపోయి మీకు శుభ పరిణాలు అనేవి జరుగుతాయనేది మాత్రం మర్చిపోవద్దు. మీరు ఉద్యోగం చేస్తున్నటువంటి ప్రదేశంలో మీరు విదేశాలకు వెళ్ళడానికి అనుకూలమైన పరిస్థితులు ఏర్పడడం ఇవన్నీ జరిగి మీరు విదేశానికి వెళ్తారు. అలా వచ్చి చక్కగా మీరు విదేశీయానం చేయడం, అక్కడే మీరు మూడు సంవత్సరాలు వెళ్ళి ఉద్యోగం చేసుకుని వస్తే చాలు అనుకున్నది కాస్త ఐదేళ్ల వరకు మీకు చక్కటి ఇక అగ్రిమెంట్ జరగడం, వీసా కూడా ఇలా ఊహించని పరిణామాలు జరిగిపోతాయి అనేది మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా కుంభరాశి వారికి మరో ఇరవై నాలుగు గంటల తర్వాత ఇక మంచి శుభశకునాలు ఇక స్టార్ట్ కాబోతున్నాయి. వీరి వీరి మీద ఇక కుజగ్రహం అలాగే శుక్రగ్రహం అనుగ్రహంతో పట్టిందల్లా బంగారమే కాబోతుంది. కాబట్టి ప్రతి పనిలో కూడా మీ యొక్క డెడికేషన్తో మీ వ్యాపారంలో కానీ, మీ యొక్క ఏదైనా వృత్తిపరమైన అంశాల్లో కానీ, లేదు అంటే మీరు ఎక్కడైనా జాబ్ చేస్తున్నట్లయితే ఖచ్చితంగా మీ హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ చేర్చినట్లయితే మీకు పదోన్నతి ఇక లభించే అవకాశాలు కూడా ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా ఈ వార్తను మాత్రం ఖచ్చితంగా మర్చిపోవద్దు. కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో మరో నలభై ఎనిమిది గంటల తర్వాత ఇక మంచి శుభశకునాలే కనిపించబోతున్నాయి. చూశారు కదా ఫ్రెండ్స్, కుంభరాశి వారికి ఇక ఎలాంటి సంకేతాలు వస్తాయి, వాళ్ళు లక్షాధికారులు లేదా కోటీశ్వరులు అయ్యే ముందు వచ్చేటువంటి సంకేతాలు ఎలా ఉంటాయో చూశారు కదా. ఖచ్చితంగా ఇవి పాటిస్తే మీకు ఇక లైఫ్లో తిరుగుండదు అని చెప్పవచ్చు.
కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యాలయం. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదృష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, వశీకరణ specialist Ramaraju. Contact nine three nine zero three zero four six nine two.